హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత పార్టీల పోస్ట్ మార్టం కంటిన్యూ అవుతుంది. అయితే ఈ పోస్ట్ మార్టం చేస్తున్న క్రమంలో పార్టీలకు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుస్తున్నాయి. ఏంటి ఆ ఇంట్రెస్టింగ్ విషయాలంటే, cross voting భయం. cross voting చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఎన్నికల సందర్భంగా జరిగింది అనేది రెండు పార్టీలు కూడా అంగీకరిస్తున్నమాట. పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ కొన్ని స్థానాలను తమ మిత్రపక్షాలకు కేటాయించింది. దాదాపు 31 స్థానాలను మిత్రపక్షాలకు కేటాయించింది. మిగతా స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది. వేరాజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం అన్ని స్థానాల్లోనూ పోటీ చేసింది. అయితే డబ్బుల పంపిణీ అనేది క్రాస్ ఓటింగ్కి కారణమవుతోంది. సేమ్ టైం కూటమికి ఇచ్చిన స్థానాల్లో కూడా cross voting అనేది జరుగుతుంది. ఇలాంటి వార్తలు, అటువంటి విశ్లేషణలు వస్తున్నాయి. దానికి సంబంధించిన సమాచారం కూడా రాజకీయ పార్టీలకు అందుతోంది. ప్రధానంగా దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో, ఈ మాట చెప్పడానికి నాకే మొహమాటం కూడా లేదు, రాజకీయ పార్టీలు చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో డబ్బులు పంపిణీ చేశాయి. చాలా పెద్ద ఎత్తున డబ్బులు పంపిణీ చేశాయి రెండు పార్టీలు కూడా. అధికార పార్టీ ఏ స్థాయిలో చేసిందో దానికి ఏమాత్రం తగ్గకుండా ప్రతిపక్షం కూడా డబ్బులు విపరీతంగా పంపిణీ చేసింది. ప్రతి ఓటర్కి ఆల్మోస్ట్ 80% పైగా ఓటర్లకి ఆంధ్రప్రదేశ్లో రెండు రాజకీయ పార్టీలు డబ్బులు ఇచ్చిన పరిస్థితి కనపడుతుంది. సో డబ్బులు ఇస్తున్న సందర్భంగా గతంలో చాలా సందర్భాల్లో చూసాం, ఓ పార్టీ డబ్బులు పంపిణీ చేసే ప్రయత్నం చేస్తే, ఓట్లు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తే మిగతా పార్టీ దాన్ని అడ్డుకోవడమో, లేకపోతే దానిపైన కంప్లైంట్ చేయడమో, దాన్ని తప్పు అని చెప్పి మాట్లాడడమో, దానికి అడ్డుకోవడానికి సంబంధించిన ఏర్పాటు చేయడమో ఉండేది. బట్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక పార్టీని ఇంకో పార్టీ ఎవ్వరూ ఎక్కడా ఎలాంటి అడ్డంకులు సృష్టించకుండా ఈరోజు మీరు పంచుకోండి, రేపు మేము పంచుకుంటాం అంటూ చాలా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో రాజకీయ పార్టీలు డబ్బులు పంపిణీ చేశాయి. అందుకోసమే మొత్తం రాష్ట్రంలో మీకు కోట్లాది రూపాయల మనీ ఫ్లో గ్రామాల్లో జరిగినప్పటికీ ఏ ఒక్క పార్టీ కూడా ఇంకో పార్టీ డబ్బులు పంచుతుందని విమర్శ కూడా చేయలే కనీసం. ఎందుకు విమర్శ చేయలేదంటే చాలా కోఆర్డినేషన్తో రెండు పార్టీలు కూడా పంచాయి. సో ఈ పంపకం అనేది ఓట్ల క్రాసింగ్కి కారణమవుతుంది. ఎలా? రెండు పార్టీల దగ్గర డబ్బులు తీసుకున్న ఓటరు రెండు ఓట్లు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు అసెంబ్లీకి పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఓ ఓటు ఓ పార్టీకి, ఇంకో ఓటు ఇంకో పార్టీకి వేస్తూ వచ్చారు. సో మొదటి ఓటు అసెంబ్లీకి ఎవరికి వేశారు, పార్లమెంట్కి ఎవరికి వేశారు అనేది చర్చ. సో అసెంబ్లీ ఓటు మాత్రమే కీలకంగా డబ్బులు పంపిణీ జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో అసెంబ్లీ ఓటు ఏ పార్టీకి వేశారు, పార్లమెంటు రెండు పార్టీల దగ్గర డబ్బులు తీసుకున్నాం కాబట్టి ఒకటి వాళ్ళకేద్దాం, ఒకటి వీళ్ళకేద్దాం లాంటి ఆలోచన చాలామంది ఓటర్లలో కనపడుతుంది. అదే రిపోర్ట్స్, అదే ఫీడ్బ్యాక్స్ రాజకీయ పార్టీలు కూడా వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో మనకి అసెంబ్లీకి ఓటేశారా, మనకి పార్లమెంట్కి ఓటేశారా? మనకి పార్లమెంట్కి ఓటేసి అసెంబ్లీకి వేయకపోతే మన పరిస్థితి ఏంటి? ఏ నియోజకవర్గాల్లో ఇలా జరిగి ఉంటుంది, ఏ నియోజకవర్గాల్లో ఇలా జరగడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది? ఇటువంటి చర్చలో రాజకీయ పార్టీలు తలమునకలై ఉన్నాయి. సేమ్ టైం తమ మిత్రపక్షాలకు కేటాయించిన స్థానాలకు సంబంధించి జనసేన, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీలకు టీడీపీ కేటాయించిన స్థానాల్లో కూడా caste based cross voting జరిగింది. ఆ నియోజకవర్గంలో నేను కొన్ని పేర్లు ఎగ్జాంపుల్ కూడా తీసుకోదలుచుకోవట్లేదు, ఎన్నికలు ముగిశాయి ఇప్పుడు ఈ టైంలో నియోజకవర్గాల్ని కోట్ చేయడం కూడా సరైంది కాదు కాబట్టి కోట్ చేయదలుచుకోలేదు, ఇంకా ఫలితాలు రావాల్సింది కాబట్టి. కొన్ని నియోజకవర్గాల్లో తమ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థి తమ పార్టీ తరపున లేకపోతే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ప్రత్యర్థి పార్టీలో ఉన్నా సరే వాళ్ళకి వెతికి ఓట్లు వేసిన పరిస్థితి. కులం చాలా ప్రధానంగా, కులం ఆధారంగా క్రాస్ ఓటింగ్ జరిగిన వాతావరణం కనపడుతోంది ఈ కూటమిలోని మిగతా పార్టీలకు ఇచ్చిన స్థానాల్లో. సేమ్ టైం కడప జిల్లాకు సంబంధించి చూస్తే కడప జిల్లాలో వైఎస్ షర్మిలకు డిపాజిట్ కూడా రాదు అంటూ ప్రచారం జరిగినప్పటికీ అనూహ్యంగా ఆమె భారీగా ఓట్లు సంపాదించబోతున్నారు లాంటి చర్చ జరుగుతోంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓట్లు వైఎస్ షర్మిలకి ట్రాన్స్ఫర్ అయ్యాయి ఇలాంటి చర్చ జరుగుతోంది. సేమ్ టైం క్రిస్టియన్ మైనారిటీల ఓట్లు కూడా వైఎస్ షర్మిలకు ట్రాన్స్ఫర్ అయ్యాయి ఇలాంటి చర్చ జరుగుతోంది. ముస్లింల ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు కాబట్టి ట్రాన్స్ఫర్ అయ్యాయి ఇలాంటి చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు చేసిన వాళ్ళు కూడా ఎంపీగా వచ్చేసరికి వైఎస్ షర్మిలకు ఒక ఓటు వేయాలని ఆలోచన చేశారు. సో ఆమెకు ఓట్లు వేశారు లాంటి ప్రచారం కడప జిల్లాలో చాలా విస్తృతంగా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్లు ఆమె సాధించగలిగారు. సో మామూలుగానే నేషనల్ పర్సెప్షన్లో క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కాంగ్రెస్ పార్టీకి ఈసారి లోక్సభకు ఎన్నికలు ఓట్లు వేయాలంటూ ఓ నిర్ణయం తీసుకున్నారంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆ వర్గాలకు సంబంధించిన ఓట్లు వైఎస్ షర్మిల గ్యాదర్ చేసుకోగలిగారు. సేమ్ టైం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓట్లను కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా మెజారిటీ వైఎస్ షర్మిలకు ఓట్లు వేశారు లాంటి ప్రచారం జరుగుతుంది. సో క్రాస్ ఓటింగ్ కనుక ఈ స్థాయిలో బయట జరుగుతున్న విశ్లేషణ స్థాయిలో జరిగితే అక్కడ షర్మిల గణనీయంగా ఓట్లు సంపాదించడానికి సంబంధించిన అవకాశం గ్యారంటీగా కనపడుతోంది. సేమ్ టైం గోదావరి జిల్లాలో కూడా అదే తరహా క్రాస్ ఓటింగ్ వ్యవహారం మనకు కనపడుతోంది. సో క్రాస్ ఓటింగ్ భయం అన్ని రాజకీయ పార్టీలకు ఉంది. డబ్బుకు సంబంధించిన క్రాస్ ఓటింగ్, ఈ రకంగా క్యాస్ట్కి సంబంధించిన క్రాస్ ఓటింగ్, కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్కి చాలా చోట్ల ఓట్లు వేశారంటూ ప్రచారం జరుగుతుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ అభ్యర్థులకి ఓట్లు భారీగా వేశారు లాంటి చర్చ జరుగుతోంది. సో అది జరిగితే కనుక ఆంధ్రప్రదేశ్లో రీజనల్ పార్టీలు సాధించే పార్లమెంటు స్థానాలపైన ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. రీజనల్ పార్టీలు చాలా కొద్ది ఓట్ల తేడాతో పార్లమెంట్ స్థానాలు కోల్పోవడానికి సంబంధించిన అవకాశం కూడా కనపడుతోంది. సో రీజనల్ పార్టీలను అసెంబ్లీకి ఏ పార్టీని ప్రజలు ఎన్నుకున్నారో అనేది ఆసక్తి కలిగిస్తుంది. సో వాళ్ళు రెండు ఓట్లు, ఒక ఓటు ఒకరికి, ఇంకొకరికి, ఇంకో ఓటు ఇంకొకరికి వేస్తున్న క్రమంలో అసెంబ్లీకి ఓటు ఎవరికి వేయడానికి ప్రయారిటీ ఇచ్చారనే దానిపైన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు ఆధారపడి ఉండే అవకాశం ఉంటుంది. ఎన్నికల ఫలితాలు రావడానికి ఇంకో 15-20 రోజులు సమయం ఉంది కాబట్టి ప్రతిరోజు ఈ తరహా విశ్లేషణలు, ఈ తరహా చర్చలు న్యాచురల్గా ఉంటాయి. రాజకీయ పార్టీలకు ఈ తరహా చర్చలు, ఈ తరహా వస్తున్న కొత్త కొత్త వార్తలు ఇంకా టెన్షన్ క్రియేట్ చేస్తున్నాయి, ఇంకా ఫలితాలపైన ఉత్కంఠను కూడా పెంచుతూ ఉన్నాయి.